Hello friends, welcome back to my channel. Friends, నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, ఓపెన్లో డిగ్రీ చేసినా, డిస్టెన్స్లో డిగ్రీ చేసినా లేదా రెగ్యులర్గా డిగ్రీ చేసినా అన్ని డిగ్రీలు సమానమే అని రీసెంట్గా UGC university grants commission ఒక ప్రకటనలో పేర్కొంది. కాబట్టి మీరందరూ హ్యాపీగా ఓపెన్లో డిగ్రీ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా వ్యక్తిగత కారణాలతో డిగ్రీ చేయలేకపోతే వెంటనే ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు మన అసలు టాపిక్ వచ్చేసి ఎంతో గుర్తింపు కలిగిన ఆంధ్ర యూనివర్సిటీ ఏయు విశాఖపట్నం ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయ్యింది. లాస్ట్ డేట్ వచ్చేసి ఏయు క్యాంపస్ దూర విద్య విధానం ద్వారా అందరికీ నాణ్యమైన విద్యను చేరువ చేయడమే లక్ష్యంగా ఆంధ్ర యూనివర్సిటీ పనిచేస్తుంది. విద్యార్థులు దేశంలో ఎక్కడ నుంచైనా సరే సేవలు పొందే దిశగా మరో అడుగు ముందుకేసింది. ఇప్పటికే ఆన్లైన్లో బీకామ్, ఎంఏ సోషియాలజీ కోర్సులను అందిస్తున్న AU centre for distance education మరిన్ని సేవలు విద్యార్థులకి అందుబాటులోకి తెచ్చింది. ప్రస్తుతం అందిస్తున్న డిగ్రీ, పీజీ కోర్సుల ప్రవేశాలు, పరీక్షలకు దరఖాస్తులు, ఫీజు చెల్లించడం వంటివి ఆన్లైన్లోనే చేసేలా చర్యలు తీసుకుంది. అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ చేయగా ఆన్లైన్లో సుమారుగా చాలా మంది దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కోర్సులు కూడా రెగ్యులర్ కోర్సుల తరహాలోనే సెమిస్టర్ విధానం ఉంటుంది. అలాగే గ్రేడింగ్ విధానం కూడా ప్రవేశపెట్టారు. గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు సైతం సులువుగా తమకు నచ్చిన కోర్సులను అభ్యసించేలా ఆన్లైన్లో ప్రవేశాలు పొందే అవకాశం ఏయు కల్పిస్తుంది. దీనిలో భాగంగా విద్యార్థులు www.andhrauniversity.edu.inలో లింక్ను ఓపెన్ చేసి మరిన్ని డీటెయిల్స్ చూడండి. ప్రెజెంట్ అయితే క్లాస్ వర్క్తో కాదు, మనం ఎలా నాలెడ్జ్ని పెంచుకున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నాలెడ్జ్ని మనం పెంచుకోవడానికి చాలా వేస్ ఉన్నాయి. యూట్యూబ్లో కానీ లేదా ఇంటర్నెట్లో కానీ సోషల్ మీడియాతో మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ చాలా ఈజీగా దొరుకుతుంది. ఈ ఓపెన్ డిగ్రీ అయితే మనకు ఫీజులు చాలా తక్కువ ఉంటాయి మరియు క్లాసెస్కి అటెండ్ కావాల్సిన పని లేదు. కాబట్టి మనం ఇంటి దగ్గరే ఏదో ఒక వర్క్ చేసుకొని హ్యాపీగా చదువుకోవచ్చు. సో అందువల్ల మీకు అప్పట్లో ఎంసెట్లో మంచి ర్యాంక్ రాలేదని, నీట్ క్వాలిఫై అవ్వలేదని, డిగ్రీ ఒక మంచి కాలేజీలో చదువుకోలేదని ఎవరూ బాధపడవద్దు. మనకు చదువుకోవాలని సంకల్పం, పట్టుదల, కమిట్మెంట్ ఉంటే మనకు చాలా మార్గాలు ఉన్నాయి. అందులో ఈ ఓపెన్ డిగ్రీ లేదా డిస్టెన్స్ డిగ్రీ విధానం కూడా ఒక మంచి మార్గం. మనం చదువుకోవాలంటే మన తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చాలా యూనివర్సిటీస్ ఈ దూర విద్య విధానాన్ని కొనసాగిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీలో సరికొత్త ఆలోచన విధానానికి నాంది పలుకుతుందని మరియు మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఫేక్ స్టడీ సెంటర్లు చాలా ఉంటాయి, జాగ్రత్త. ఖచ్చితంగా మీరు గుర్తింపు పొందిన స్టడీ సెంటర్ ద్వారా నుంచి కానీ లేదా నేరుగా యూనివర్సిటీ వెబ్సైట్ ఓపెన్ చేసి సంబంధిత వెబ్సైట్లో లింక్ను ఓపెన్ చేసి మీ ఆన్లైన్ ప్రాసెస్ చేసుకోండి.
లేదంటే మీరు మోసపోయే అవకాశం ఉంది, తర్వాత చాలా ఇబ్బంది పడతారు. మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.